ఫ్రెండ్స్, ఈరోజు క్షుణ్ణంగా గనక మీరు ఒక విషయాన్ని గమనిస్తే వచ్చిన రెండు ప్రోమోల్లో మొత్తం కంటెంట్ అంతా కూడా అక్కడ కళ్యాణ్, అలాగే తనూజ, ఇంకా డెమాన్ వీళ్ళ ముగ్గురు మధ్య తిరిగింది. అయితే వీళ్ళ ముగ్గురినే వచ్చిన వైల్డ్ కార్డ్స్లో రమ్య, మాధురి అలాగే ఆయేషా టార్గెట్ చేశారు. మీకు చాలా క్లియర్గా కనిపిస్తుంది ఈ విషయం. ఎందుకంటే కళ్యాణ్ తనూజ రిలేషన్షిప్ని అటు రమ్య అలాగే మాధురి ఇది పై ఇది చేశారు. ఇంకా తనూజతో ఉన్న భరణిని కూడా వాళ్ళు చాలా ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేశారు. ఇక డెమాన్ రితు రిలేషన్షిప్ గురించి అటు ఆయేషా ఇటు రమ్య ఇద్దరు కూడా చాలా కాన్సన్ట్రేట్ చేశారు. దీన్ని బట్టి మీకు అర్థం అవ్వాల్సిన విషయం చాలా క్లియర్గా అర్థమైనట్టుంది. అటు సుమన్ శెట్టిని కానీ రాముని కానీ ఇంకా వేరే వాళ్ళని టార్గెట్ చేసినప్పటికీ కూడా మెయిన్ ఫోకస్గా వీళ్ళ ముగ్గురిని చూశారు. దాని అర్థం ఏంటో మీకు అర్థమైందా? ఏంటంటే అటు తనూజ, ఇటు కళ్యాణ్, అటు డెమాన్ వీళ్ళ ముగ్గురు కూడా టాప్ ఫైవ్ రేస్లోకి దూసుకు వెళ్తున్నారు. ఫ్రాంక్లీ చెప్పాలి అంటే డెమాన్ ఆట తీరు కానీ తను పెడుతున్న ఫిజికల్ అవార్డ్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా చాలా యాక్సెప్ట్ చేశారు. కానీ డెమాన్ పవన్ ఇప్పుడు ఏమైనా కొన్ని తప్పులు చేశాడు ఇప్పటి వరకు అంటే అది కేవలం అంటే కేవలం రితు చేసిన తప్పు వల్ల, రితు ఇచ్చిన ఫీడ్బ్యాక్ వల్ల. అయితే వచ్చిన వైల్డ్ కార్డ్స్ కంటెస్టెంట్స్ రితు తన విషయంలో ఏ రకంగా బ్యాడ్ చేసిందని చెప్పకుండా మీ అది డెమాన్ పవన్ విషయంలో ఏదో కొద్దిగా బ్యాడ్ చూపిస్తున్నారు. అంటే వాళ్ళు చెప్పిన ఇంటెన్షన్ తప్ప కరెక్ట్ అనేది పక్కన పెట్టేస్తే డెమాన్ యాక్సెప్ట్ చేయటం లేదు. అయితే అద్భుతమైన ఆటను డెమాన్ తన చేతులారా నాశనం చేసుకుంటున్నాడు. అందుకనే వీళ్ళందరూ కాదు, నేను కూడా కాదు, ఆడియన్సే చెప్పాలి అని చెప్పేసి ఈసారి for the first time Bigg Boss సీజన్లో బయట ఆడియన్స్ నుంచి హింట్స్ ఇవ్వటం. సాధారణంగా బిగ్ బాస్ ఆడియన్స్ హింట్స్ ఇస్తారు. ఎప్పుడు ఇస్తారు? ఎప్పుడో ఇంకా ఆల్మోస్ట్ ఒక మూడు వారాలు మాత్రమే మిగిలి ఉంది, ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది సీజన్, చివర్లో ఏదైనా మార్చుకోవాలనుకుంటే చేస్తారు. కానీ మీరు గమనిస్తే ఆల్మోస్ట్ టూ వీక్స్ తర్వాత, ఆల్మోస్ట్ వన్ టూ వీక్స్ నుంచి కూడా ఇన్పుట్ స్టార్ట్ అయిపోయాయి. అలా ఇన్పుట్ స్టార్ట్ అవ్వడం వల్లే శ్రీజ కూడా తన గేమ్ని మార్చుకుంది. అయితే ఇక ఇప్పుడు ఇన్పుట్స్తో పాటుగా కొన్ని వీడియోస్ ప్లే చేయటం, హౌస్లో జరుగుతున్న వీడియోస్, అవి వాళ్ళకి తెలియని వీడియోస్, ఆ వీడియోస్ పైన వాళ్ళ ఆడియన్స్ రియాక్షన్ ఇవ్వటము, ఇవన్నీ చూస్తున్నట్టయితే ఖచ్చితంగా డెమాన్కి కానీ, ఆ తనూజాకి కానీ, కళ్యాణ్కి కానీ మంచి రోజులు వచ్చాయా అంటే ఎస్, హండ్రెడ్ పర్సెంట్ వచ్చాయి. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ రితు కూడా ఇప్పుడు తన గేమ్ని మార్చే అవకాశం ఉంది. అయితే తన గేమ్ మారుస్తుందా, అసలు తనే మారుతుందా, ఎలిమినేట్ అవుతుందా అనేది పక్కన పెట్టేస్తే ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే డెమాన్ అండ్ రితుకి మధ్య ఒక క్లారిటీ వచ్చి వాళ్ళిద్దరు వాళ్ళ ఇండివిజువల్ గేమ్ ఆడతారు. అయితే డెమాన్ కూడా ఇక నుంచి రితు ఆట రితుది, నా ఆట నాది అని ఫిక్స్ అయ్యి దుమ్ము దులిపేస్తాడు. ఇప్పుడు కళ్యాణ్, డెమాన్ అలాగే వచ్చిన వైల్డ్ కార్డ్స్తో పాటుగా తనుజ వీళ్ళందరూ కూడా చాలా అంటే చాలా ఊపు మీద ఉన్నారనమాట ఆట గురించి చెప్పాలంటే. అయితే ఈ వారం భరణి గారు ఎలిమినేట్ అవుతున్నారన్న వార్త అయితే చాలా ముమ్మరంగా వినిపిస్తుంది. అదొక్కటి జరగకుండా ఉంటే మాత్రం బాగుంటుంది. అయితే భరణి గారి బదులు వేరే ఇంకెవరైనా ఎలిమినేట్ అయితే బాగుంటుంది. ముఖ్యంగా రాముని ఎలిమినేట్ చేయొచ్చు. ఇంకా చెప్పాలంటే అసలు భరణి గారు ఈ రకంగా పాడవడానికి కారణమైన దివ్య ఎలిమినేట్ అవ్వచ్చు. కాకపోతే ఏమైందంటే మ్యాటర్, చాలా మంది దివ్య ఎలిమినేట్ అవ్వకూడదు, వైల్డ్ కార్డ్స్ కరెక్ట్ సమాధానం చెప్తుందని చెప్పేసి దివ్యకు ఓట్స్ వేస్తారు ఎక్కువ మంది. అందుకని భరణి గారికి లీస్ట్ ఓటింగ్ పడిపోయింది. రాముకు ఆల్రెడీ తన సొంత ఫ్యాన్ బేస్ ఉంది. సో ఆ రకంగా అనమాట. ఏదేమైనప్పటికీ కూడా మనం ఆ ఇక్కడ మీరు ఇంకోటి గమనించండి, అటు తన్ తనుజ కళ్యాణ్ విషయంలో ఇటు డెమాన్ రీతు విషయంలో కామన్ విలన్ ఎవరైనా ఉన్నారంటే ఈ రమ్యనే. ఈ అమ్మాయికి తన ఆట తప్ప అందరి గురించి కావాలి. తన ఆట మాత్రం సేఫ్గా సుమన్ శెట్టి గారితో ఆడుతుంది అంతే. తనకు తెలిసింది అదే. తనకి అర్థమైంది బయట సుమన్ శెట్టి గారికి బాగా పిఆర్ అది ఉంది, లేకపోతే తనకి మంచి ఫ్యాన్ బేస్ ఉంది, అందుకని ఆయన పట్టుకుంటే చాలు, ఆయన నాన్ కాంట్రవర్షియల్, మంచిగా మాట్లాడతారు, వీలుంటే హెల్ప్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు డెమాన్ రీతుతో ఫిక్స్ అయిపోయాడు, తనుజ కళ్యాణ్ ఆల్రెడీ వాళ్ళిద్దరూ క్లోజ్ అయ్యారు. సో ఇక రమ్యకి ఎక్కడ దూరాలో తెలియక వీళ్ళిద్దరి మధ్య పుల్లలు పెడుతుంది, వీళ్ళ నలుగురి మధ్య. ఆమెమో సుమన్ శెట్టి గారి దగ్గర నుంచి తీసుకోవాల్సిన అడ్వాంటేజ్ తీసుకుంటుంది. అడ్వాంటేజ్ అంటే గేమ్ పరంగా అనమాట.